అందరూ చిన్నపిల్లల నుంచి పెద్దవారి దాకా నాచురల్ అనుకుని తాగే mango జ్యూసెస్ నిజానికి పాడైపోయిన మ్యాంగోస్ తో తయారు చేస్తారా, లేదా అసలు అందులో మ్యాంగోస్ ని కలుపుతారా, లేక ఇంకేం కెమికల్స్ వేసి తయారు చేస్తారో ఈ వీడియోలో చూద్దాం. సో ఈ వీడియోని తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. ముందుగా సంచుల నిండా అధిక మోతాదులో చక్కెర తెచ్చి ఈ పెద్ద ట్యాంకర్స్ లో వేస్తున్నారు. తర్వాత ఇంకో కంటైనర్ లో చాలా తక్కువ మోతాదులో mango పల్ప్ వేసి ఆ మిగిలిన పల్ప్ కూడా వదలకుండా అందులోనే కలుపుతున్నారు. అంటే రోగాలు రావాలి కదా మరి. ఇప్పుడు ఈ ప్రాసెస్ లో మెయిన్ పార్ట్, అసలు మన అనారోగ్యానికి కారణమయ్యే మంచి మంచి కెమికల్స్ ఏం కలుపుతారో చూద్దాం. ఫస్ట్ సిట్రిక్ యాసిడ్ ని కలిపి తర్వాత ఒక డబ్బా నిండా సోడియం బెంజోయేట్ కలుపుతున్నారు. సిట్రిక్ యాసిడ్, సోడియం బెంజోయేట్ అనేవి ప్రిజర్వేటివ్స్ అన్నమాట. అంటే ఈ జ్యూసెస్ అనేది ఎక్కువ కాలం నిల్వ ఉండేలా చేస్తాయి. జ్యూసెస్ ఏమో కానీ వీటి వల్ల క్యాన్సర్ మాత్రం పక్కా వస్తుంది. నెక్స్ట్ ఈ మిశ్రమానికి ముందు ప్రిపేర్ చేసిన చక్కెర నీళ్లు పైపుల సాయంతో కలిపి అదే మిశ్రమానికి రెడ్ ఫుడ్ colour ని కలుపుతున్నారు. అంటే నేచురల్ గా కనపడాలి కదా మరి.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
తర్వాత మెషిన్ల సహాయంతో జ్యూస్ ని ప్యాకెట్స్ లో ఫిల్ చేసి ఒక టూ అవర్స్ చల్లని నీటిలో నిల్వ ఉంచి ప్యాక్ చేసి షాప్స్ కి పంపిస్తారు. నేచురల్ అనుకుని తాగే ఈ జ్యూసెస్ ని ఎన్ని కెమికల్స్ తో తయారు చేశారో చూసారు కదా. ఇంకా ఇలాంటి జ్యూసెస్ తాగుతామంటే మాత్రం బొందలగడ్డకి దారి వెతుక్కోవడం ఖాయం. కాబట్టి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఖచ్చితంగా షేర్ చేయండి. అలానే ఈ పేజ్ ని ఫాలో అవ్వండి.